Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తలుల కార్యము పద్దెనిమిది అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అతడు ఒప్పక దేవుని చిత్తమైతే మీ యొద్దకు తిరిగి వత్తునని చెప్పి వారి యొద్ద సెలవు పుచ్చుకొని ఓడ ఎక్కి ఎఫెసు నుండి బయలుదేరెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, పెద్దలారా, చిన్నలారా, యవనస్తులారా, వృద్ధులారా, చిన్నపిల్లలారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వేరువేరు ప్రదేశాల్లోంచి దేవుని ప్రజలు చూస్తున్నారు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని సేవకుడిగా నా బాధ్యతగా దేవుడు నాకు అనుగ్రహించిన భారము చొప్పున వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాను. కొన్నిసార్లు స్టూడియోకి వచ్చి ఆరు, ఏడు, ఎనిమిది ప్రసంగాలు చేసేసి వెళ్ళిపోతున్నాయి. అవి అలా రికార్డెడ్గా ఉంటాయి. తర్వాత నేను కొద్ది రోజులు అటు బయట పరిచర్యకి వెళ్ళి వచ్చిన తర్వాత రోజులు అవన్నీ క్రమ ప్రకారము అవి టెలికాస్ట్ అవుతూ ఉంటాయి. ఈ సందేశాలన్నీ నేను వరుసగా రాసుకుంటూ ఉన్నాను. ఎపిసోడ్ నంబర్ వేసుకుంటాను. ఎపిసోడ్ పదిహేను వందల యాభై తొమ్మిది, లేకపోతే టైటిల్ ఏంటి, లేకపోతే మూలవాక్యం ఏంటి, ఎన్నో తేదీ టెలికాస్ట్ అవుతుంది అనే విషయాలన్నీ నా నోట్బుక్లో నేను రాసుకున్నాను. మామూలుగా చర్చిలోనూ అక్కడ ఆఫ్లైన్లో చేసేటువంటి ప్రసంగాలు అనుకోండి, ఏదో జనరల్గా బీటింగ్ the bush అన్నట్టుగా ఏదైనా చేసేయచ్చు. కానీ టీవీలో చేసేటువంటి ప్రసంగం దాన్ని రికార్డ్ అయి ఉంటుంది కనుక దాన్ని మళ్ళీ మళ్ళీ వినేటువంటి అవకాశం ఉంది కనుక కొంతమంది జాగ్రత్తగా పరిశీలిస్తారు కనుక దాని రెఫరెన్స్లు ఏంటి, ఏం చెప్తున్నారు, ఏంటి, ఎలా ఆ ఇంటర్ప్రిటేషన్ వెళ్తుంది అనేటువంటి విషయాలు ఆలోచిస్తారు కనుక జాగ్రత్తగా బోధించాల్సిన అవసరం ఉంది. టీవీలో అయినా ఇంటర్నెట్లో అయినా ఎక్కడైనా కానీ దేవుని వాక్యంలో రాయబడింది, ఒకడు బోధించిన ఎడల, ఎవడైనా ఒకడు సరే బోధించిన ఎడల దేవోక్తులను బోధించున్నట్లు బోధించాలి. పెట్టకథలు కట్టుకథలు చెప్పినట్లుగా బోధించకూడదు. దేవోక్తులను అనగా ప్రవచనాలను బోధించినట్లుగా, అనగా దేవుని మాటలను బోధించిన, ఇవి నా మాటలండి, నా అభిప్రాయం అండి, నా వ్యాఖ్యానం అండి అని కాదు, దేవుని మాటలు, ఒరకల్స్ ఆఫ్ గాడ్. బోధించేవాడు ప్రీచర్ అనేటువంటి వాడు ఏదోలండి అపోస్తల కార్యం అంట, పద్దెనిమిదో అధ్యాయం అట, పంతొమ్మిదో అధ్యాయం అట, అలా రాయబడిందంట. మీరు చూశారా, నేను చూశారా, ఇవన్నీ మీరు వెళ్ళారా ఎథెన్స్కి, నేను వెళ్ళానా, కొరింథీ పట్టణానికి మీరు వెళ్ళారా, నేను వెళ్ళారా అనేటువంటి ఆ తటస్థ ధోరణిలో కాకుండా ఒకడు బోధించిన యెడల దేవోక్తులను బోధించాలి. దేవోక్తులు రాసుకొని బోధించాలని కాదు, దేవోక్తులను తనకు దేవుడు బయలుపరిచిన కొలది, as the Spirit of the Lord prompts him, inspires him, he should preach. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, దేవుని వాక్యం వినడానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఒకవేళ మీరు కుటుంబంగా, మీరు మీ సతీమణి, లేకపోతే మీరు మీ భర్త గారు, మీ పిల్లలు, ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, లేదా ఒక బాబో ఒక పాప వచ్చి కూర్చొని ఫ్యామిలీగా మీరు ఒకళ్ళు వింటున్నట్లయితే మిమ్మల్ని నేను అభినందిస్తున్నాను. Thank you for sparing your precious time and listening to the word of God. దేవుని వాక్యం వినడానికి మీరు తీసుకుంటున్న శ్రద్ధను బట్టి, నేను నా ఇంటి వారు యెహోవాని సేవించదమన్నట్టుగా నేను నా ఇంటి వారు ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమాన్ని చూస్తున్నందుకు, అట్టి ఆలోచన కలిగి చూస్తున్నందుకు మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. నేను పెద్ద పాపులర్ కాలేదు, పాపులర్ కాను, పాపులర్ కాకూడదు అనుకుంటున్నాను. నేను నేను పాపులర్ కాకూడదు, నాకు అది ఇష్టం లేదు. ఆయన హెచ్చవలసి ఉన్నది అంటే ఆయన పాపులర్ కావలసి ఉన్నది. He should get more promotion, he should get more popularity, అది దాని అర్థం. He should get more publicity, అది దాని అర్థం. పబ్లిసిటీ, ప్రమోషన్, లేకపోతే ఇవన్నీ ఆయనకు రావాలి అనేటువంటి ఉద్దేశం. He should get more glory, he should be glorified more and more more. అధికముగా అధికముగా ఆయన మహిమపరచబడవలసి ఉన్నది. ఆయన హెచ్చవలసి ఉన్నదంటే దేంట్లో? ఆయన పరిచర్యలో ఇంకనూ హెచ్చవలసి ఉన్నది. అనేకులను బాప్తిజం ఇచ్చి శిష్యులుగా తయారు చేస్తున్నాడు, దేవుని స్తోత్రం. ఇంకనూ ఆయన పరిచర్య విస్తరించాలి. ఆయన పరిచర్య విస్తరిస్తుంది అంటే మన పరిచర్య మరుగైపోతుంది, మనము మరుగైపోతాము, మనము మరుగైపోవాలి. మనము ఆయనకు పరిచర్య చేయాలి, ఆయన స్వయంగా పరిచర్య చేయాలి. నేను ఆయనకు మాత్రమే, ఆయనకు డైరెక్ట్గా పరిచర్య చేస్తున్నాను. ఆయన దేవుని ప్రజలకు, ఆయన ప్రజలకు పరిచర్య చేస్తున్నాడు.
అనగా యోహాను సువార్త మూడో అధ్యాయంలో యోహాను గారు చెప్పినటువంటి మాటలను ఆధారంగా చేసుకొని పెళ్లి కుమారుడు హెచ్చవలసి ఉన్నది. పెళ్లి కుమారుడైనటువంటి క్రీస్తు నా బంధువు అయినటువంటి, లేకపోతే మా బంధువు అయినటువంటి యోసేపు కుమారుడైన, మరియమ్మ కుమారుడైన, ఆ నజరేతు వాడైన, నాకన్నా చిన్నవాడైనా, లేదంటే నా వెనకాల వచ్చువాడైనా, నాకంటే గనుడైన, నాకన్నా శక్తిమంతుడైనటువంటి ఆయన ఆయన హెచ్చవలసి ఉన్నది. నాకు అర్థమవుతుంది, నేను ఇంకా హెచ్చించబడను. ఈ హెచ్చించబడ్డమే చాలు. This is more than enough. I'm okay. But I'm concerning, I'm thinking about his increase. ఆయన యొక్క ఇంక్రీస్ గురించి, ఆయన యొక్క ఎదుగుదల, పెరుగుదల గురించి నేను ఆలోచిస్తున్నాను. ఆయన పెరుగుదల అనేది నా లక్ష్యం, నా తరుగుదల అనేది నా ఉద్దేశం. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మన దేవుని మాటలు విందాం. మరొక పర్యాయము ఒక దేవుని సేవకునిగా, మీ కుటుంబ సభ్యునిగా, మీ సహోదరునిగా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో గల్లియోన్ అనేటువంటి ఒక వ్యక్తిని గురించి మనం మాట్లాడుకున్నాం. అతని వ్యక్తిత్వం ఏంటి అని కాదు, కానీ అతను కొన్నిటిని పట్టించుకోకపోవడం, కొన్నిటిని అసలు చెవికెక్కించుకోకపోవడం, కొన్నిటి మీద దృష్టి పెట్టకపోవడం, నాలుగు విషయాల మీద అతను దృష్టి పెట్టకపోయాడు అని మనం ఆలోచించాం. నంబర్ వన్, అతడు ఆరాధన గురించి. ఓహో, ఆరాధన గురించి వీళ్ళ మధ్యలోనే భేదాభిప్రాయాలు వచ్చాయి. ఈ రోజుల్లో మన మధ్యలో కూడా చాలా భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఆరాధన అంటే కొంతమంది లేచి నిలబడి చప్పట్లు కొట్టి చేతులు ఎత్తి కేకలు వేసి చేస్తే ఆరాధన అంటున్నారు. నో, అది కరెక్ట్ అయిన ఆరాధన కాదు, దాన్ని అల్లరి అంటారని. అది అలా కాదు. ఆరాధన అంటే ప్రతి ఆదివారం రొట్టె విరిచి రొట్టె విరిచి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ స్వీకరించడం. రొట్టె విరవడానికి ముందుగా ప్రభువా మేము తప్పు చేశాం, పాపం చేశాం, మేము యోగ్యులం కాదు, మమ్మల్ని యోగ్యులుగా చేశావు అని ప్రార్థన చేయడం, లేదా ఆ ప్రార్థనకి ఆరాధన సమర్పిస్తున్నాం అని చెప్పడం, ఇది ఆరాధన అని. ఇలా ఆరాధనకు వేరు వేరు నిర్వచనాలు మనం పెట్టుకున్నాం. ఆరాధన అనగా ఆత్మతో సత్యముతో జరిగేది. నేను సత్యమును గ్రహించి దేవుడు నాకు సత్యము బయలుపరచగా నేను ఆరాధించకుండా ఉండలేను. నేను ఎరిగిన సత్యాన్ని బట్టి సృష్టికర్తను ఆరాధిస్తాను.
ఆయన ప్రతిదినము నాకు కావలసిన సత్యాలు బయలుపరుస్తున్నాడు. ఆయన జ్ఞానము అపారము, అనంతమైనది కనుక ఆయన నాకు సత్యాన్ని బయలు, సత్యము బహు లోతుగా ఉన్నది, బహు దూరముగా ఉన్నది, దాన్ని గ్రహించగలిగిన వాడెవరు? నేను గ్రహించలేని స్థితిలో ఉన్నప్పుడు సత్యాన్ని నాకు బయలుపరిచాడు. నేను సమస్త కృపకును సత్యమునకును అపాత్రుణ్ణి అని యాకోబు చెప్పాడు. అక్కడ మాట చూడండి, నేను సమస్త సత్యమునకు అపాత్ర, I'm not worthy for the truth. సత్యము బయలుపరచబడింది నాకు. ఆ సత్యము బయలుపరచబడడానికి తగినటువంటి ఆత్మీయ జీవితము, ప్రార్థనా జీవితము, పరిశుద్ధ జీవితం నా దగ్గర లేవు. అయినప్పటికీ he considered and he reveal the truth. లాబానుకు బయలుపరచబడినటువంటి, రాహేలుకు బయలుపరచబడినటువంటి, లేయాకు బయలుపరచబడినటువంటి ఆ సత్యాన్ని నేను నీ తండ్రి అయినటువంటి అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, నేను బేతేలు దేవుణ్ణి అని చెప్తున్నప్పుడు దేవుడు తనను తాను బయలుపరుచుకుంటున్నాడు. ఇతను తనను తాను బయలుపరచుకోవడం కాదు, భక్తుడు భగవంతునికి బయలుపరచుకోవడం కాదు, భగవంతుడే భక్తునికి తనను తాను I'm so and so, do you know me, do you know who am I అని తనను తాను బయలుపరుచుకుంటున్నటువంటి సందర్భం. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు మన పాపాలను బయలుపరుస్తాడు. అదే సమయంలో అనగా మనమేమిటో బయలుపరుస్తాడు, ఆయన ఏమిటో కూడా బయలుపరుస్తాడు. రెండు విధాలైనటువంటి రివిలేషన్ మనకు దొరుకుతుంది. Who am I, who is God, who God is అనేటువంటి రెండు సత్యాలు నాకు దేవుని సన్నిధిలో దొరుకుతాయి. ఇది ఏదో పుస్తకం చదవడం వల్ల, ఇంటర్నెట్లో ఏదో గూగుల్ సెర్చ్లో దొరకడం వల్ల, లేకపోతే సెర్చ్ చేయడం వల్ల దొరికేది కాదు. It's a revelation to my inner being. నా అంతరాత్మకు గ్రాహ్యమయ్యేటువంటి, నా అంతరాత్మ క్యాచ్ చేసేటువంటి, గ్రాస్ప్ చేసేటువంటి విషయం ఇది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతడు ఆరాధనను లక్ష్య పెట్టలేదు. వాళ్ళకి శనివారం ఆరాధనో లేదా మరో దూరం ఆరాధనో మనకు తెలియదు. ఆరాధనా దినం అనే దాని గురించి పెద్ద విషయం కాదు. మీ ఆరాధన మీది, ఎవరి ఆరాధన వాళ్ళు చేసుకోండి అనేటి సెక్యులరిస్టిక్ భావజాలములతో ఉన్నటువంటి వ్యక్తి అని మనం అర్థం చేసుకోవచ్చు. అతడు అగ్నోస్టిక్ అని లేకపోతే సెక్యులరిస్టిక్ భావ విధానంతో ఉన్నటువంటి వ్యక్తి అని కూడా గల్లియోని గురించి మనం చెప్పుకోవచ్చు. తర్వాత అతడు ఉపదేశాన్ని ఉపేక్షించాడని, అపేక్షించలేదని, ఉపదేశాన్ని నిర్లక్ష్య. అసలు ఏంటి మీ ఉపదేశం కొద్దిసేపు చూద్దాం, అసలు విందాం, అసలు what is that, ఒకవేళ మాది కరెక్టో మీది కరెక్టో తెలుసుకుందాం, డిఫరెన్షియేట్ చేద్దాం అని ఇవన్నీ ఆలోచించలేదు. Hello, stop all this nonsense, I don't want to listen all to all this Jewish nonsense.
మీ బానిసల, మీ తక్కువ వారి యొక్క, మీ యొక్క మైనారిటీల యొక్క మతాన్ని గురించి, మత వాదనల గురించి, బోధనల గురించి మాకు చెప్పొద్దు. We have religion, we worship God, we worship sun God, we worship different gods. మాకు ఆరాధన ఉంది, మేము చేసుకుంటున్నాం. కాబట్టి మీ దాంట్లో మేము ఇన్వాల్వ్ కాము, మా దాంట్లో మీరు ఇన్వాల్వ్ కాకూడదు అన్నట్టుగా అతను బిహేవ్ చేశాడు. ధర్మశాస్త్రము మూడోది, ధర్మశాస్త్రాన్ని లక్ష్య పెట్టలేదు. వాళ్ళ ధర్మశాస్త్రము అది ఎవరో ప్రయోజనాల కోసం, ఒక వర్గం యొక్క ప్రయోజనాల కోసం, ఒక వ్యవస్థ కొనసాగడం కోసం, ఒక సిస్టమ్ మనుగడ సాగించడం కోసం రాయబడినదైతే, ఇది అలా కాదు. ప్రజలందరి నడవడిక కోసం, నడిపింపు కోసం ధర్మశాస్త్రము దేవుడు అనుగ్రహించాడు. మనిషిని సరిచేసి దైవికమైన రూపంలోకి, దైవికమైన సారూప్యములోకి తీసుకొని రావడానికి ధర్మశాస్త్రం అనుగ్రహించబడింది. ఒకరిని జీవింపజేయడానికి ధర్మశాస్త్రం అనుగ్రహించబడింది. అందుకని రాయబడింది, ఒకడు రొట్టె వలన మాత్రం కాదు, అనగా ఆహారం వలన మాత్రం కాదు, అనగా భౌతికమైన ఆహారం వల్ల మాత్రం కాదు, మరి దేవుని దేని వల్ల బతుకుతాడు? అతను దేని వల్ల బతుకుతాడో తెలుసా? దేనివల్ల అంటే దేవుని నోట నుండి వచ్చిన వచ్చేటువంటి ప్రతి మాట వలన. అనగా దేవుని నోటి నుండి వచ్చిన మాట ధర్మశాస్త్రంలో నమోదు చేయబడింది, రికార్డు చేయబడింది. అనగా దేవుని మాట వలన, లోగోస్ వలన, ధర్మశాస్త్రం వలన, అనగా ప్రవక్తల గ్రంథాల వలన, మోషే ధర్మశాస్త్రం వలన మనిషి బతకవచ్చు, మనిషి ఆత్మీయంగా బతకవచ్చు. ధర్మశాస్త్రం మనల్ని జీవింపజేయడానికి, ధర్మశాస్త్రము శరీర సంబంధమైంది కాదు. చాలామంది శరీర సంబంధమైంది అంటున్నారు, కానీ రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో రాయబడింది, ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదుము. It's spiritual. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత తన కనుల ముందు జరుగుతున్నటువంటి హింస, తన కనుల ముందు జరుగుతున్న రౌడీజం, తన కనుల ముందు జరుగుతున్నటువంటి ఏమంటారు రుబాబు, తన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి వైలెన్స్, దాన్ని ఏమాత్రం అధికారము కలిగినప్పటికీ తను అడ్డుకోలేకపోయాడు. తన అధికార సద్వినియోగం కాదు, దుర్వినియోగం చేసుకున్నాడు. ఒక నీరోలాగా కనిపించాడు. ఈ గలియోన్ ఒక నీరోలాగా కనిపించి నిమ్మకు నేరమెత్తినట్లు కూర్చున్నటువంటి, బెల్లం కొట్టిన రాయిలాగా కూర్చున్నటువంటి పరిస్థితి. దీని గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో లక్ష్య పెట్టకపోవడం అనే దాని గురించి మాట్లాడుకున్నాం. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అపోస్తుల కార్యములు పద్దెనిమిది ఇరవై ఒకటి.
అతడు ఒప్పక దేవుని చిత్తమైతే మీ యొద్దకు తిరిగి వత్తునని చెప్పి వారి యొద్ద సెలవు పుచ్చుకొని ఓడ ఎక్కి ఎఫెసు నుండి బయలుదేరెను.
And said farewell to them, adding, I will come back to you if it is God's will, after I go to Jerusalem to observe the feast. ఏం చెప్తున్నాడంటే అరామిక్లోని తర్జుమా ప్రకారం, and said farewell to them. మీ అందరికీ వందనాలండి, నమస్కారం, వీడ్కోలు, శుభం, మళ్ళీ కలుసుకుంటాం. ఎప్పటివరకు నాకు చక్కటి ఆతిథ్యం ఇచ్చారు, ఓట్ ఆఫ్ thanks. ఇవన్నీ అయిపోయిన తర్వాత they asked him to stay longer, but he refused. లేదు, సారీ అండి, నేను ఉండలేను, ఇప్పటికే చాలా అయింది, మీరు నా వైపుగా మీరు అర్థం చేసుకోవాలి, మీ వైపుగా మీరు ఆలోచిస్తున్నారు అని చెప్పి అక్కడ రాయబడింది, they asked and said farewell to them, adding, I will come back to you. నేను వస్తా మళ్ళీ, నేను రాననుకుంటున్నారేమో, నేను వస్తాను, I will come back. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో పౌలు గారు చెప్పిన మాట, నేను ఎలా రావాలి మీ దగ్గరికి? బెత్తంతో రావాలా, సాత్వికముతో రావాలా? నేను ఎలా రావాలని మీరు కోరుకుంటున్నారు? బెత్తంతో వస్తే పరిస్థితి వేరుగా ఉంటుంది, సాత్వికంగా వస్తే బెత్తం యొక్క అవసరం ఉండదు, సాత్వికంగా వస్తే శిక్ష పడేటువంటి అవకాశం లేదు. బెత్తము అంటే శిక్షించడానికే కదా. చదువుతున్నాను ఆ మాటలు ఇక్కడ. So which would you prefer? నాలుగు ఇరవై ఒకటి, shall I come carrying the rod of authority to discipline or with an embrace in love with gentle gentle spirit? ఒక మృదువైన ఆత్మ కలిగి కర్రను తీసుకొని రాకుండా, బెత్తాన్ని తీసుకోకుండా, ప్రేమతో ఒక కౌగిలింతనివ్వడం కోసం, ఆలింగనం చేసుకోవడం కోసం రమ్మంటారా? చూడండి, కర్ర కావాలా కౌగిలింత కావాలా? ఇది ఆయన అడుగుతున్న ప్రశ్న. కర్ర వర్సెస్ కౌగిలింత. నేను ఎలా రావాలని మీరు కోరుకుంటున్నారు చెప్పండి. మీరు మీకు మీ ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మీకు కర్ర కావాలంటే మీరు ఆ విధంగా జీవిస్తున్నప్పుడు మీ కర్రను ఉపయోగించాలి. మీలో క్రమాలు ఇవన్నీ నాకు అర్థమవుతున్నాయి. ఇక్కడ చెప్పబడుతున్నట్టు విషయాలు, I will come back to you, I will surely come back. నిజమా? నిజమేనా పాస్టర్ గారు? Are you sure? వెళ్ళిపోతానంటున్నావు, మళ్ళీ వస్తానంటున్నావు. Are you sure? Yes, I'm sure. ఇక్కడ రాయబడిన మాటలు, if it is God's will, if if God wants me to come back. దేవుడు నేను ఇక్కడికి రావాలని కోరుకుంటున్నట్లయితే, కొరింథీకైనా లేకపోతే ఎఫెసీకైనా బెరయాకైనా లేకపోతే తెసలోనికైనా ఎక్కడికైనా, if it is God's will. నేను అక్కడక్కడ కలిసినప్పుడు, విడిపోతున్నప్పుడు ప్రభు చిత్తమై మళ్ళీ ఎప్పుడు వస్తారు సార్, పాస్టర్ గారు మళ్ళీ ఎప్పుడు వస్తారండి? ప్రభు చిత్తమైతే ఎప్పుడో మరి తెలియదు. వచ్చే నెల కావచ్చు, అవతల నెల కావచ్చు, వచ్చే సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాల తర్వాత కావచ్చు. I don't know, నాకు తెలియదు ఈ పరిచర్యలో.
నేను ఎప్పుడు వస్తాను, హైదరాబాద్కి ఎప్పుడు వస్తానో నాకు తెలియదు, విజయవాడ ఎప్పుడు వెళ్తానో నాకు తెలియదు, ఇంకెక్కడికైనా ఎప్పుడు వెళ్తానో నాకు తెలియదు. I don't know anything. He is guiding me. ఆయన ముందు వెళ్తున్నాడు, నేను వెనకాల వస్తున్నాను. మోషే వెనకాల ఇశ్రాయేలు వెళ్ళినట్లుగా, కాపరి వెనకాల గొర్రెలు వెళ్ళినట్లుగా, ప్రభు వెనకాల, ఆత్మదేవుని వెనకాల ఆయన్ను ఆరాధించేటువంటి సేవకుడు వెళ్తున్నాడు. గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో వారు అక్కడికి పోతారని కొంతమందిని గురించి రాయబడింది. If it is God's will, after I go to Jerusalem to observe the feast. నేను ఒక ఫీస్ట్, ఒక ఉత్సవాన్ని, ఒక పండగను ఆచరించి, మేబీ the Pentecost, Pentecost అనేటి పండగ, లేదా ఇంకేదైనా పండగ కావచ్చు. I go to Jerusalem to observe one feast. ఇక్కడ కూడా చేయొచ్చు, but observing a feast in Jerusalem is a different experience. వేరు వేరు ప్రదేశాల నుంచి భక్తులు వస్తారు. కాబట్టి వాళ్ళతో నేను ఫెస్టివల్లో కలుసుకుందామని, కొంతమందిని కన్వర్షన్లోకి నడిపించడానికి, కొంతమందిని కన్ఫెషన్లోకి నడిపించడానికి, క్రైస్ట్ యొక్క గాస్పల్ని, క్రైస్ట్ is Messiah అనేటువంటి గాస్పల్ని తెలియజేయడానికి I'm planning to go there. As the festival is nearing, I don't want to stay here along. మనందరం కలిసి ఇక్కడ చేసుకుంటామని కాదు, అక్కడ రాయబడిన మాటలు అవే. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. స్తోత్రం.
కానీ వాళ్ళే ముందు దేవుని చిత్తమైతే మళ్ళీ వస్తాను
వాళ్ళ ముందు దేవుని చిత్తమైతే మళ్ళీ వస్తాను అని వాళ్ళతో చెప్పి
అని వాళ్ళతో చెప్పి అక్కడి నుండి ఓడలో ప్రయాణం చేశాడు.
దేవుని అక్కడి నుంచి ఓడలో ప్రయాణం చేశాడు, వెళ్ళిపోయాడు. యెరూషలేంకి వెళ్ళిపోతున్నాడు. He's going back to another continent, his former continent. తన యొక్క ఖండానికి తాను వెళ్ళిపోతున్నాడు. తిరిగాడు, తిరిగాడు, తిరిగాడు. ఇప్పటికే రెండు సంవత్సరాలు దాటింది. రెండు సంవత్సరాల తర్వాత యెరూషలేంకి వెళ్ళాలి. తార్సుకు వెళ్ళలేదు. తన కుటుంబ సభ్యులను తాను కలవలేదు. వాళ్ళు కలుస్తారో లేదో తెలియదు. ఈ మిషనరీ ప్రయాణంలో ఎన్నెన్నో జరిగి ఉండొచ్చు, ప్రమాదం జరిగి ఉండొచ్చు. మళ్ళీ మస్తాన్ బాబు అనేటువంటి పర్వతారోహకుడు వెళ్ళిపోయాడు పర్వతాల్లోకి. నెల్లూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి రకరకాల పర్వతాలు ఎక్కాడు. ఒక పర్వతంలో తన ప్రాణాన్ని కోల్పోయాడు. పర్వతాలు అధిరోహించాలని ఆశపడ్డవాడు, ఆత్మీయ శిఖరాలను అధిరోహించాలని ఆశపడినవాడు, ఆత్మీయంగా ప్రజలను కలుసుకోవాలని అధిరోహించిన వాడు తిరిగి వస్తాడని గ్యారంటీ లేదు. నేను కొన్నిసార్లు మినిస్ట్రీకి అక్కడిక్కడికి వెళ్తున్నాను, తిరిగి వస్తానని గ్యారంటీ లేదు. తిరిగి వచ్చానా దేవుని కృప, it's God's grace. మా సంఘస్థులందరూ, సంఘ సభ్యులందరూ ఎదురు చూస్తున్నారు కదా అని దాన్ని బట్టి నేను తిరిగి వచ్చానని కాదు. If the Lord's will, I will come back. If it is not Lord's will, I will not come back. Maybe you and I, we will meet in heaven. అంతే. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నేను పరిచర్యకి వెళ్ళాను. పరిచర్యకి వెళ్ళి ఇంకా రెండు మూడు రోజులు నాన్నగారు ఉంటారేమో, మా నాన్నగారు ఉంటారేమో అనుకున్నా నేను. పరిచర్య రెండు రోజులు పరిచర్య జరిగింది. ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళాలి. ఆ రోజు తెల్లవారుజామున కబురు వచ్చింది, నాన్నగారు ప్రభునందు నిద్రించాడని. పప్పా లేడు, పప్పా is no more అని సమాచారం వచ్చింది. చూసారా, ఆయన మరణ సమయంలో ఆయన దగ్గర నేను లేకుండా పోయాను. పరిచర్య భారం భుజం మీద వేసుకుని కుటుంబానికి దూరం అయిపోయి, కుటుంబ సభ్యులకు దూరం అయిపోయి, విశ్రాంతికి దూరం అయ్యి, నిద్రకు దూరం అయ్యి, సరైన ఆహారానికి దూరం అయిపోయి, తండ్రి యొక్క మరణ సమయంలో తండ్రి దగ్గర ఉండలేని పరిస్థితి. రెండు రోజుల క్రితం తండ్రి గారిని కలిశాను, ఆయనతో మాట్లాడాను. ఆయన ఏదో చెప్పాలనుకున్నాడు, చెప్పలేకపోయాడు. ఆయనకి భాష, ఆయన బాడీ సహకరించలేదు. అంతే. చూడండి, పరిచర్యలో ఈ సెంటిమెంట్లకి పెద్ద అవకాశం లేదు. ఈ సెంటిమెంట్లు ప్రాముఖ్యం కాదు, పరిచర్య సాగాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు, దేవుని చిత్తమైతే, మన టైటిల్ దేవుని చిత్తం, God's will. What is God's will? దేవుడు ఒక మర్మం, దేవుడు ఒక రహస్యం. God is a mystery. దేవుడు ఆత్మస్వరూపి, అదృశ్య రూపి, అదృశ్య స్వరూపి. He's a mystery. అలాగే దేవుని మనస్సులో ఉన్నటువంటి చిత్తం, లేకపోతే దేవుని మనస్సు, దేవుని చిత్తం అంటే దేవుని మనస్సు, the mind of God or the thoughts of God or the plan of God. అనగా కొరింథీకి తిరిగి రావడం గురించినటువంటి దేవుని ప్రణాళిక ఏంటో నాకు తెలియదు. అంటే దాని అర్థం దేవుని చిత్తం అయితే నేను తిరిగి వస్తానంటే మేబీ నెక్స్ట్ ఇయర్ నేను తిరిగి రావచ్చు, it's God's will. దేవుడు నాకు బయలుపరిచాడు, ఒక దర్శనం చూపించాడు, ఒక కలగన్నాను, లేకపోతే దేవుడు ప్రవచనం ద్వారా చెప్పాడు అని చెప్పలేకపోతున్నాడు. God didn't reveal him about the next visit. కానీ తర్వాత మూడవ మిషనరీ ప్రయాణంలో ఆయన కొరింథీ పట్టణానికి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. రాలేను అనుకున్నాడు, ప్రభు చిత్తమైతే వస్తాననుకున్నాడు. ప్రభు చిత్తాన్ని మనం ఎరిగి ఉండాలి, ప్రభు చిత్తాన్ని మనం తెలుసుకుని ఉండాలి. దీనికి సంబంధించినటువంటి ప్రభు చిత్తాన్ని గురించినటువంటి నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి మాట యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం.
కనుక ప్రభు చిత్తమైతే మనం
ప్రభువు చిత్తమైతే అనగా దేవుని చిత్తమైతే, if it is Lord's will, ప్రభు చిత్తమైతే మనము బతికి ఉండి, మనందరం బతికి ఉండి, నువ్వు నేను బతికి ఉండి,
మనం బ్రతికి ఉండి ఇది అది చేతుమని
ఇది చేతము అది చేతము, ఇది అది చేతము, we will do this and we will do that, we will do this business that business అని చెప్పుకుందుము అని చెప్దాము. ఏంటిది చదవండి, ఇదే అధ్యాయంలో లేకపోతే పైన వచనంలో పదమూడవ వచనంలో రాయబడింది. స్తోత్రం.
నేడైనను రేపైనను
నేడైనను రేపైనను ఒకగానొక టు అన్నోన్ సిటీకి, అన్సర్టైన్ సిటీకి, ఏదో ఒక సిటీకి, ఒక మంచి సిటీకి వెళ్ళి అక్కడ వన్ ఇయర్ అన్న కనీసం ఉండి
ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదించుకుని రండని చెప్పుకొని వారులారా.
వ్యాపారం చేసి చెప్పుకునే వారులారా, అది రాయబడింది. వ్యాపారం చేస్తాం, సంపాదించుకుందాం, ఇక్కడ వ్యాపారంలో పెద్ద అభివృద్ధి పొందలేదు, అక్కడికి వెళ్తాం, ఏదో ఒక సిటీకి వెళ్దాం, హైదరాబాద్కి వెళ్దాం, విజయవాడకి వెళ్దాం, వైజాగ్కి వెళ్దాం, ఇంకెక్కడికో వెళ్దాము అని అనుకుంటున్న వారులారా, రేపేమి జరుగునో మీకు తెలియదు. ఒక్క సంవత్సరాన్ని గురించి నువ్వు ఆలోచిస్తున్నావని నేను చదువుతున్నాను. నాలుగో అధ్యాయం పదిహేను వచనం. Instead you should say our tomorrows are in God's hands. మన రేపులు, మన భవిష్యత్తు, మన రేపటి దినాలు, మన భవిష్యత్తు దినాలు in the Lord's hand, and if he is willing we will live life to its fullest and do this or do that. దేవుని స్తోత్రం. Our tomorrows, our todays, our yesterdays, our times are in the Lord's hands. దేవుని చేతిలో ఉన్నాయి. దేవుని స్తోత్రం. పదమూడు, listen to those who you are boasting, today or tomorrow we will go to another city and spend some time and go into business and make heaps of profit. కుప్పలు తిప్పలుగా లాభం, విస్తారమైన లాభం సంపాదించుకుంటాం అనుకుంటున్నారు వాళ్ళు. ఒక వ్యాపారము చేయడానికి, ఒక పని చేయడానికి, ఒక బిజినెస్ చేయడానికి దేవుని చిత్తాన్ని మనం తెలుసుకొని ఉండాలి. రెండో విషయం, అపోస్తల కార్యములు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
అతడు ఒప్పక దేవుని చిత్తమైతే మీ యొద్దకు తిరిగి వస్తున్నానని చెప్పి వారి యొద్ద సెలవు పుచ్చుకొని
అతడు ఒప్పక దేవుని చిత్తమైతే పరిచర్య చేయడంలో దేవుని చిత్తం. What is God's will for the ministry, for my ministry? నీ మినిస్ట్రీ గురించి, నీ పరిచర్య గురించి, నీ వ్యక్తిగతమైన పరిచర్య గురించి ఏంటి? What is God's will? దేవుని స్తోత్రం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము నలభై రెండో వచనం.
వారి యొద్ద నుండి రాతివేత
వారి యొద్ద నుండి రాతివేత దూరం వెళ్ళిపోయి
మోకాళ్ళూని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి నీ చిత్తమైతే తొలగించుము.
నీ చిత్తమైతే ప్లీజ్ రిమూవ్ this cup, దీన్ని తొలగించు బాబు, తండ్రి దీన్ని తొలగించు అని ప్రార్థన చేశాడు. నీ చిత్తమైతే, నీ చిత్తం తొలగించడం అని అనలేదు, నీ చిత్తం తొలగించకపోవడం అనలేదు. తండ్రికి, కుమారునికి, తనయునికి బయలుపరచబడని తండ్రి చిత్తం మరుగు చేశాడు. ఆయన శరీరంలో ఉన్నప్పుడు మరుగు చేశాడు. కొన్ని విషయాలు ఆయనకు మరుగు చేశాడు. మరుగైపోయాడు, మరుగు చేయదలుచుకున్నాడు, మరుగు చేస్తే బాగుండని భావించాడు.
స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు విషయము, మూడో విషయము, కష్టాలు ప్రయాసలు తొలగించబడేటువంటి విషయంలో. ఒకటి వ్యాపారం విషయంలో దేవుని చిత్తం, రెండోది పరిచర్య విషయంలో దేవుని చిత్తము, మూడోది శ్రమలు తొలగే విషయంలో, కష్టాలు తొలగే విషయంలో, ప్రయాసలు మాంచబడేటువంటి విషయంలో. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు.
ప్రభు సెలవైతే
ప్రభువు సెలవు ఇస్తే, అనగా ప్రభు చెబితే, ప్రభు సెలవైతే మీ యొద్ద కొంతకాలం ఉండి, కొరింథీయులారా మీ యొద్ద కొంతకాలం ఉన్నాను, మళ్ళీ ఉండాలనిపిస్తుంది, మీ యొద్ద కొంతకాలం ఉండి ఉండాలని అనుకుంటున్నాను.
మీ యొద్ద కొంతకాలం ఉండి నిరీక్షించుచున్నాను.
I hope so, I think so.
గనుక ఇప్పుడు మార్గములో మిమ్మల్ని చూచుటకు
ఇప్పుడు మార్గంలో మిమ్మల్ని వచ్చి కలుసుకొని చూచుటకు నాకు మనసు లేదు.
నాకు మనస్సు లేదు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. పౌలు గారు చెప్తున్న మాటలు మనం గమనించాలి. మీతో సహవాసం చేయడానికి, మీతో కొద్దిగా సమయం గడపాలి. I want to spend some time with you. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సహవాసానికి ఓ సమయం ఉంది. ఎవరితో సహవాసం చేస్తున్నాం అనే దాని గురించి మనం ఆలోచించాలి. కాబట్టి వ్యాపారం చేయడం విషయంలో, అనగా వృత్తులు చేసేటువంటి విషయంలో, రెండోది పరిచర్య చేసే విషయంలో, మూడోది ప్రయాసలు అనుభవించేటువంటి విషయంలో, నాలుగోది ప్రభు బిడ్డలతో పరిశుద్ధులతో సహవాసం చేసేటువంటి విషయంలో దేవుని చిత్తాన్ని గ్రహించి మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.